రాయదుర్గం పట్టణానికి మూడు కిలోమీటర్ల దూరంలో గుమ్మగట్ట మండలం సిరిగేదొడ్డి గ్రామం ఉంది. ఇక్కడ దాదాపు వందల కుటుంబాలకు పాడి పోషణే ఆధారం. ఉదయం పితికిన పాలను పల్లెల్లో విక్రయిస్తారు. సాయంత్రం పాలను తోడువేసి రాయదుర్గం పట్టణంలో మహిళలు పెరుగును విక్రయిస్తారు. పలు రకాల కంపెనీల పాలు, పెరుగు వచ్చినా సిరిగేదొడ్డి పెరుగుకు మాత్రం రాయదుర్గం చుట్టుపక్కల ప్రత్యేకమైన గుర్తింపు ఉంది. నాణ్యత, రుచిలో దీనికి సాటి లేదంటున్నారు స్థానికులు. గత నలభై ఏళ్లుగా రాయదుర్గం పట్టణంలో పెరుగును విక్రయిస్తూ భర్తలకు తోడుగా నిలుస్తున్నారు ఆ ఊరి మహిళలు. సుమారు వంద మంది మహిళలు ఉదయాన్నే పెరుగు కుండలను నెత్తిన పెట్టుకుని నడుచుకుంటూ వచ్చి రాయదుర్గం పట్టణంలో విక్రయించేవారట. ప్రస్తుతం కూడా నలభై మంది మహిళలు ప్రతిరోజు ఆటోలో వెళ్లి పెరుగును విక్రయించి లాభాలు ఆర్జిస్తున్నారు. వీరికి ప్రభుత్వం నుండి ఆర్థిక సహాయాన్ని అందిస్తే మహిళల ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుందంటున్నారు సిరిగేదొడ్డి గ్రామం ప్రజలు.
మూడు రూపాయల వడ్డీకి తెచ్చుకుంటాము, మేము తెచ్చుకుని బతుకుతూ ఉండాము. జనం ఉంటాము, ముప్పై జనం పైన కానీ కింద లేచారు. ఇదే ఇంకేమీ లేదు.
మీరు ఇదే తప్ప వేరే పని ఏం రాదు మీకు.
తాతల కాలం నుంచి మేము పెరుగు పాలు అమ్ముకునే ఉండారు మా ఊర్లో. గవర్నమెంట్ ఏమైనా సాయం, గేదెలకు సాయం ఇస్తే, లోన్ ఇస్తే మేము కొనుక్కొని ఇంకా ఇంత అభివృద్ధి చేసుకోవాలని ఉన్నాము.
బయట బజార్లో మూడు రూపాయలకు వడ్డీకి తీసుకుని గేదెలను కొనుక్కొని పెరుగు వ్యాపారం చేసుకుంటున్న తమకు ప్రభుత్వం ఆర్థిక సహాయం అందించాలని, గేదెలు కొనుగోలు చేసుకునేందుకు సబ్సిడీపై రుణాలు ఇవ్వాలని కోరుతున్నారు.